హాయ్ దోస్తులు, ఇవాళ నిండు కుండల నిండిన మా గోదావరి బ్రిడ్జి కాడికి అయితే చూపెట్టడానికి చూడండి, మొత్తం వాటర్ మొత్తం నిండిపోయింది చూడండి. మొన్నటిదాకా వాటర్ లేవు కదా, మొన్న వచ్చి చూపెట్టిన అసలు వాటరే లేవు. వాళ్ళ మొత్తం వాటర్ నిండిపోయి మొత్తం నిండు కుండలా ఉంది. ఎలా ఉంది చూడండి. ఘోరంగా విశాలంగా ఉంది చూడండి. మొత్తం నిండిపోయింది వాటర్ అంతా. మొన్న అక్కడ పిల్లర్లు చిన్న కనబడుతున్నాయి చూడండి, మొత్తం కిందికి ఉండే. నా వీడియోలో చూడండి, పాత వీడియోలా చూడండి. ఇక్కడ గంగా స్నానం చేస్తారు అందరూ. మొన్ననైతే అక్కడ మధ్యలో పోయి స్నానాలు చేసిన, నీళ్ళు లేకపోతే కిలోమీటర్ నడిచిపోయి చేసిండ్లు. అక్కడ కొసగూడు ఉన్నారు, అక్కడ కూడా చేస్తాళ్ళు. అట్లా నచ్చేటోళ్ళు అడి చేస్తాళ్ళు. చూడండి ఎలా ఉంది, ఘోరంగా సంతోషంగానే అవుతున్నది. అటు దిక్కు దాటి చూపిస్తా. ఇది రెండు బ్రిడ్జిలు కాబట్టి ఇంకో ఈ బ్రిడ్జి మధ్యలో కూడా చూపిస్తా చూడండి. నీళ్ళు ఎట్లా పోతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి చూడండి. మస్తుంది కదా, ఆసం ఉంది కదా. ఘోరంగా పోతున్నాయి వాటర్. ఇంకా బాగా రాలేదు, లేకపోతే అదంతా నిండిపోయేది. అటు కూడా తక్కువ ఉన్నది, ఇసుక కనబడుతుంది. మస్తు నిండలే. ఇంకా కిందికి వెళ్ళే ప్రయత్నం చేస్తా. అక్కడ ఉన్నది కదా ఒడ్డు, అక్కడికి వెళ్తా. అక్కడ నుంచి మీకు చూపిస్తా దగ్గర నుండి. బండి అక్కడ పెట్టిన, ఇప్పుడు బండి ఇక్కడ దగ్గర పెట్టుకొని అక్కడ నుంచి దిగచ్చు. అట్లా అని దిగి చూపిస్తా మీకు.
వెహికల్స్ అయితే చాలా వస్తున్నాయి. అటు పక్కకైతే వెళ్ళి కిందికి వెళ్ళి మీకు చూపిస్తా, చూడండి బాగుంటుంది. అక్కడ గుడి గుళ్ళు కనబడుతున్నాయి గీడ, అక్కడికి వెళ్తా ఇప్పుడు, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తా మా గోదావరి అందాలు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ఇట్లా దిగుదామని, కానీ ఇటు దారి ఘోరంగా ఉన్నది, దిగరాకుండా మెట్లు. అక్కడికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నా దగ్గరికి వెళ్ళి. ఇక్కడ బండి పెట్టిన, ఇదైతే చెక్ పోస్ట్ అన్నట్టు. అటు సైడ్కి ఇట్లా ఏమన్నా దారి ఉందో చూసి దిగే ప్రయత్నం చేస్తా, కిందికి వెళ్ళి దిగి చూపిస్తా అన్నట్టు. ఏ దారి ఉన్నదో చూడాలి. అయితే దిగుతారు మరి. ఇటు కూడా దారి లేనట్టుంది, అంతా ములకంపలు అయిపోయినాయి. కొందరు అయితే అక్కడ ఉన్నారు. దిగేటట్టుందా? ఇట్లా అని దిగచ్చు, కానీ చాలా రిస్కీగా ఉంది. చూద్దాం. మామూలుగా లేదు, చాలా రిస్కీగా ఉంది. కిందికైతే దిగి వెళ్ళే ప్రయత్నం చేస్తా. మొత్తం బండలే ఉన్నాయి. గిటు దిగుదాం, అటు చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక గుడి అయితే కట్టిల్లు కొత్తగా. మెల్లమెల్లగానైతే దిగుతానా, ఎక్కడ ఏమున్నాయో తెలియదు మనకు. ఓ అక్కడికి ఉన్నది కిందికి. తను జారుతానే బండలు. జారుతాను, జారుడు కాదు, కిందికి పోతుంది. వంపు ఉన్నది కదా చూడండి. అక్కడ కొందరైతే చేపలు పడతాళ్ళు, మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తా. చూడండి మొత్తానికి మా గంగ బ్రిడ్జి, రెండు బ్రిడ్జులు. కొంచెం కిందికి దిగిన వాళ్ళు చూపిస్తా.
ఇట్లున్నది వంపు చూడండి. వాళ్ళ దగ్గర దాకా వెళ్ళుడంటే కష్టమే కావచ్చు, మధ్యలో వాటర్ వాటర్ ఉన్నాయి. అమ్మో, ఇగో ఎండిపోయిన చేప దొరికింది. చేప దొరికింది, చేప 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 చేప. ఏమో ఇక్కడ దాకానైతే వచ్చాను. ఇది చూడండి, ఓ my God, చూడండి ఎలా ఉంది. రెండు బ్రిడ్జిల మధ్యలో రమేష్. అక్కడి నుంచి దిగిన, అక్కడి నుంచి ఇట్లానే దిగరాలేదు, ఆ నుంచి మెల్లమెల్ల దిగుకుంటూ వచ్చిన. ఇగో ఇంకా దిగాలే, ఇగో ఇటు దిగాలే మొత్తం, ఇటు దిగ అక్కడి దాకా దిగాలి. మళ్ళీ ఎక్కంగా ఎట్లనో తెలియదు కానీ చూస్తాన దిగడానికి. తనకైతే దిగిన. మొత్తానికి అయితే పిల్లర్ దగ్గరికి వచ్చిన. చూడండి వాటర్ అయితే ఇట్లా ఫ్లో అవుతున్నాయి ఇక్కడ నుంచి, చిన్న వాటర్ ఫాల్ అన్నట్టు, చిన్న బుడ్డ వాటర్ ఫాల్. ఇక్కడ చూడండి పిల్లర్ కింద నుంచి ఇదే ఫస్ట్ చూపెట్టుడు. ఓ అక్కడి దాకున్నది చూడండి. నా వెనక బండలు ఎన్ని ఉన్నాయో, నడవత్తలేదు, ఘోరంగా అవుతుంది దానిలో. చూడండి వాటర్ దగ్గర దాకా వచ్చేసిన. చేపలు పట్టేటోళ్ళ దగ్గరికి అయితే పోలేను, బాగా దూరం ఉన్నది, అలసిపోతా ఉత్తానే పోతే మొత్తానికి.
నీళ్ళు చల్లుకున్నాం అంతే. చూడండి, ఇంత దగ్గరగా వాటర్ దగ్గరికి వచ్చిన ఇదే ఫస్ట్ టైము. అంటే నేను ఒక్కొన్ని ఒంటరిగా ఒక్కొన్ని వచ్చిన. చూడండి, వాళ్ళు అక్కడ ఉన్నారు, గుడి అవతల మనుషులు ఇటు కూడా ఉన్నారు. ఇక్కడ ఇటు గంగా స్నానాలు చేసేవాళ్ళు, అటేమో చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు. ఏమో వాళ్ళ దగ్గరికి పోతున్నా పోనో చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. ఈ గుడి దగ్గర దాకానైతే వచ్చిన, అక్కడి నుంచి దాటుకుంటా అట్లా అని మెల్లమెల్లగా ఎట్లా అని టచ్ చేసిన ఆ చెట్ల నుంచి. ఇవన్నీ వాటరే ఉన్నాయి, మొత్తం వాటర్, ఇసుక. హనుమాన్ దేవుడు అయితే ఉన్నాడు చూడండి, మొత్తం మునిగిపోయినట్టుంది ఇది కూడా, వాటర్ బాగా వచ్చి. ఒక్కడున్నారు చేపలు పట్టేటోళ్ళు, అక్కడున్నారు. అటు దారి ఉందో లేదో తెలుస్తలేదు, మొత్తం చెట్లే ఉన్నాయి. మరి పాములు గిట్లు ఉంటాయో తెలియదు. వాటర్ అయితే ఎట్లా ఫ్లో అవుతుంది, ఇంకా బాగా నిండలేదు అసలు. ఇక్కడ దాకా కూడా రాకపోతుంది నేను. అక్కడ ఒక చిన్న పడవ ఉంది, వాళ్ళు ఎక్కిండ్రు. అక్కడ ఇద్దరు కూర్చున్నారు అందులో. హనుమాన్ కాదు, వేరే దేవత.
<laughs> దోస్తులు మొత్తానికి అయితే మా గోదావరి మళ్ళీ చూపించిన మీకు, మొత్తం నిండిన వాళ్ళు చూపించిన, చాలా దగ్గర నుంచి, అతి దగ్గర నుంచి అన్నట్టు. నేను ఒక్కొన్నే ఇక్కడికి వచ్చి చూపించుడు, మందితో నచ్చేది ఎప్పుడు, కానీ ఇప్పుడు ఒక్కొన్నే వచ్చిన చాలా సంవత్సరాలకు అన్నట్టు. ఆ రోజు నీళ్లు లేనప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఇక అటు వెళ్ళలేకపోతున్నా, వాళ్ళు చేపలు పడతారు కదా, ఇటు చాలా నీళ్ళు అందులో నుంచి దాటుకుంటూ వెళ్ళాలి. ఇక నాతో కాదన్నట్టు, మనకు ఈత కూడా చక్కగా రాదు, ఎందుకు మనము హెచ్చులవాడు. బండి వచ్చిన దాటిన పోయిన వాళ్ళు దాటాలి. నీళ్ళు ఉన్నప్పుడు చూపిద్దాం అనుకున్నా ఆ రోజు, కానీ ఆ రోజు నీళ్ళు లేవు. ఈరోజు నీళ్ళు ఉన్నాయి కాబట్టి మంచిగా చూపెట్టిన, సాటిస్ఫై అయినా. మీరు కూడా సాటిస్ఫై అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకేనా? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఆదరించండి, అభిమానించండి, ప్రేమించండి. ఓకేనా? మీ ismart Ram Tirumala vlogs signing out. Bye bye bye.